డార్మెంటరీలోకి పిలిచిర్రు.
ఉమ్,
పిలిచి ఎందుకు కొడుతుర్రు అని అంటే కాళ్ళ అది అప్పుడు నేను ఇంటికి వెళ్ళక ముందు ఒక ఆయనని కింద పడేసిన సెంటు కోసం.
ఉమ్, ఉమ్,
పడేసినందుకు నన్ను కొట్టిర్రు.
ఉమ్.
నైట్ టెన్కి కొట్టిర్రు.
ఏం ఎట్లా?
చెప్పులతో కొట్టిర్రు, నోట్లల్లో బట్టలు బట్టలు పెట్టిర్రు, మళ్ళా నోట్లల్లో తోసులు పెట్టిర్రు, కట్టెలతో కొట్టిర్రు, హాకీ బ్యాట్లతోటి క్రికెట్ బ్యాట్లతోటి కొట్టిర్రు, చెప్పులతోటి కొట్టిర్రు.
ఉమ్, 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 ఉమ్. మరి సార్లు లేరా వాళ్ళన్నా?
సార్లు ఉన్నారు కానీ వాళ్ళు పండుకున్నారు. అప్పటికే డోర్ క్లోజ్ అయిపోయింది. మేము వెళ్ళేలోపు మేము క్లా వాళ్ళ క్లాస్కి టెన్కి అట్లా వెళ్ళినాము.
ఎ- ఎంత టైం, ఎంత ఎన్ని గంటలకు? ఉమ్,
మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ట్వెల్వ్ అయింది. అప్పటికి ఆఫీస్ రూమ్లో వాళ్ళు వండుకున్నట్టు డోర్ క్లోజ్ చేసేసారు.
ఉమ్. మీరు గొడవ ఎందుకు అయింది?
గొడవ ఎందుకంటే అంటే ఆ అన్న ఒక జశ్వంత్ అని ఉంటాడు. ఆ అన్న ముంగడ పోయి సెంటు బాటిల్ తీసుకుంటున్నది. నాదని తీసుకునే టైంలో ఆయన నేను ఇద్దరం కింద పడ్డాం.
ఉమ్,
కింద పడ్డందుకు ఇంకొక ఆయన కిషోర్ అనేట ఆయన నువ్వు మా దోస్తాన్ని వాడేస్తావా అని నన్ను కొట్టడానికి వచ్చిండు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ రోజు కొట్టలేడు, నిన్న కొట్టారు.
నిన్న కొట్టిండా? కొట్ చెప్తే
సార్ వాళ్ళకి చెప్తే మీరు నైట్ ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరు అని అన్నారు. తొమ్మిది మంది కలిసి కొట్టారు.
ఉమ్,
హాకీ హాకీ స్టిక్స్లతోటి క్రికెట్ బ్యాట్లతోటి అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మస్తు కొట్టారు. ఇంకా.
ఫస్ట్ ఏమైందంటే ఇట్లా నేను రుబాబ్ చేస్తున్నా అది చేస్తున్నా అనుకుంటున్నారన్న. ఎంత అన్న కిషోర్ అన్న అన్నట్టు ఉంటాడు ఆయన అన్నాడు. అయితే ఏం చేస్తున్నా అది అంటే అంటే నేను నైట్ అయితే అజయ్ అన్న అజయ్ అన్న ఉంటాడు సార్, అజయ్ అన్న పిలిపిస్తా నైట్ అవుతుంది పని అది అనుకుంటున్నారు. అంటే ముందు అన్నారు. అయితే నేను అన్న నాది ఏం తప్పలేదు, ఒకరోజు పోయి అన్న నాది ఏం తప్పలేదు నాకు ఏమన్నా అన్న అని చెప్పిన. మళ్ళీ నైట్ తోలుకోయారు అన్న, నైట్ ప పది గంటలకు అట్లా తోలుకోతే అన్న నాది ఏం తప్పలేదు అన్న, నేను నేను ఏం అనలేను కానీ ఆయననే కొడుతుండు అన్న, కొట్టకురు అన్న నాది ఏం తప్పలేదు కాలు మొక్కుతానా అని మస్తు కొట్టారు సార్.
ఎవరు కొట్టిర్రు?
టెన్త్ అన్న వాళ్ళు సార్, అజయ్ అన్న కిషోర్ అన్న వాళ్ళు పది మంది దాకా తొమ్మిది మంది ఉన్నారు.
ఆ. ఎంతమంది కలిసి కొట్టిర్రు? దేని విషయంలో వచ్చింది గొడవ?
ఇట్లా సార్ మేము ఇట్లా తిరుగుతున్నాం అని రుబాబ్ చేస్తున్నాను అంట సార్.
ఉమ్. అంటే అంటే అసలు
సార్ వాళ్ళు ఉండే సార్ ఇలా నెక్స్ట్ డే ఉంటారు సార్ ఒక సారు, Suresh sir, Suresh sir maths చెప్తారు సార్ నెక్స్ట్ డే.
గొడవ జరిగేటప్పుడు ఉమ్, ఏం sir? ఏ సారు? ఉమ్. మ- ఆయన రాలేడా మరి గొడవ జరుగుతుంటే?
కాదు సార్ ఆయన ఉర్రితే నోట్లో బట్ట గుచ్చు బట్ట తీసుకురారు అది ఇది అనుకుంటున్నారు సార్.
ఉమ్,
ఏ సార్లా చెప్తారా అది చెప్తారా, సార్లా చెప్తే చంపేస్తాం చంపేస్తాం అనుకుంటాను.
ఉమ్, ఉమ్.
అట్లయినా ఎలా చెప్తారు టీచర్లు కూడా?
ఇక్కడ?
పొద్దున మా పేరెంట్స్ రాలేరు సార్, ఇలా
ఉమ్,
చాలా దూరం వాళ్ళ
పేరెంట్స్ వచ్చారు సార్, జహీరాబాద్ సార్
ఉమ్. ఎక్- ఎక్కడ? ఆ? హైదరాబాదా? మీ పేరెంట్స్ వచ్చిరా?
రాలేదు సార్.
ఏం చేస్తారు మీ పేరెంట్స్?
మా పేరెంట్స్ ఫార్మర్ సార్, చేనులో పని చేస్తారు.
ఇన్ఫార్మ్ చేయలేదా మరి?
చేసిన సార్ ఇంట్లో
ఏమైంది మరి రాలేదు?
ఇట్లా అయినా అంటే సరే బెటర్ రేపు వస్తే వస్తా అని చెప్పాను సార్ వీళ్ళుంటే.
ఉమ్.
పిల్లగాడు ఎక్కడ ఉంటాడు?
ఇంకెక్కడ కొట్టు?
చెవు కొట్టి.
అభియాన్ మస్తు ఏర్పడుతుండే వీడు బ్లాక్ ఉండి ఏర్పడుతుంది. అభియాన్ అయితే మనోనికైతే ఘోరంగా ఏర్పడుతుండే. ఆయన దగ్గర చాక్మార్ బ్లేడ్ ఉన్నా కానీ వచ్చేస్తుండే ఇక. అదే ఏ మనుషులు రా వాళ్ళు.
కడుపులో అన్నీరు మొత్తం కిందేసి తొక్కిరు.
ఓన్లీ
ఆ అబ్బి కూడా నెత్తి ఇది మన బ్యాండ్ కొట్టే కట్టెలు ఉన్నాయా, అవిటితోటి దొడ్డుది ఉంటుంది చూడు కట్టె.
అదే వన్ సైడ్.
ఇంప్రూవ్మెంట్ కాండిరా నాన్న. మీరు యువత చెడిపోతున్నారు, మొత్తం ఆల్మోస్ట్ ఆల్ చెడిపోయారు. ఇప్పటి నుంచైనా మంచిగా ఉండి ఒక పద్ధతి ఉండి, అర్థమైందా? ఇంకొక టూ ఇయర్స్ అయితే మీరు ఇట్లనే చేస్తే మీ పేరు మీద రౌడీ షీట్ ఓపెన్ అవుతుంది. అర్థమైందా? రౌడీ షీట్ అంటే ఏందో మీకు తెలియదు, కానీ అది ఓపెన్ అయిందనుకో మీ లైఫ్ అనేది ఉండదు. ఇక మీ జీవితంలో లైఫ్ ఉండదు. ఇక ఎక్కడ ఏం ఇన్సిడెంట్ జరిగినా మీ ఇంట్లోకి వచ్చి పోలీసులు వచ్చి తీసుకొని పోతూనే ఉంటారు మిమ్మల్ని. అంత ఘోరంగా ఉంటుంది. అర్థం చేసుకొని ఎవరి టీసీలు వాళ్ళు తీసేసుకొని ఇళ్ళల్లో చదువుకుంటారా ఎక్కడ చదువుకుంటారా మీ ఇష్టం ఉన్న దగ్గర చదువుకొని ఫైనల్కి వచ్చి ఎగ్జామ్లో కండక్ట్ చేయండి.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.